choutuppal లో స్థాపించిన నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
నిలబడి.
యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లో స్థాపించిన అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రం అభాగ్యులకు ఆశ్రయమిస్తున్న రక్షణ నిలయమే కాదు, భక్తిభావాన్ని పెంపొందించే ఆధ్యాత్మిక క్షేత్రం కూడా. ఈ ప్రాంగణంలోకి అడుగిడిన వెంటనే అపురూపమైన ఆధ్యాత్మిక భావనకు లోనవుతున్నారు భక్తులు. ఒకవైపు అనాథుల సేవతో పాటు మరోవైపు ఆదిదేవుని సేవలో తరింపచేసే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమై వెలుగొందుతుంది ఈ సేవాశ్రమం. ఇక్కడ అభాగ్యుల కోసం జరుగుతున్న సేవలకు తరించి ఆ పరమశివుడే స్వయంగా కొలువై భక్తుల పూజలందుకుంటున్నాడు. ఓం నమఃశివాయ పంచాక్షరీ మంత్ర పఠనంతో ఈ లోగిలి కైలాసాన్ని తలపిస్తుంది. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ప్రారంభమయ్యే తొలి పూజల దగ్గర నుండి రోజంతా శివార్చనలతో, శివలింగాభిషేకాలతో, పంచాక్షరీ మంత్ర పఠనంతో, రుద్ర హోమాలతో, అణువణువు శివతత్వంతో ఈ పుణ్యప్రదేశం విరాజిల్లుతోంది. అర్చకుల వేదమంత్రాల మధ్య నిత్యం స్వామివారికి అభిషేక సేవలు జరుగుతూనే ఉంటాయి. అభిషేకం అనంతరం స్వామివారిని దేదీప్యమానంగా అలంకరించి మంగళహారతులు సమర్పిస్తారు. లింగాకారుడికి జరిగే అభిషేక క్రతువుని వర్ణించటం ఎవరితరమూ కాదు. కృష్ణశిలా శివలింగంపై నుండి జలధార అలా పడుతూ ఉంటే ఆ దృశ్యం అపురూపం. ఈ పుణ్యస్థలిలో శివయ్య చెంత జీవిస్తున్న అభాగ్యులు వారు ఈ క్షణంలో ఇలా సంతోషంగా ఉండడానికి కారణమైన మానవదేవుళ్లందరినీ మనస్సులో తలచుకుని వారి పేరు మీద స్వయంగా అభిషేకం చేసి దేవదేవుని ఆశీస్సులు కోరుతున్నారు. తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన మానవతామూర్తులు ఈ అభాగ్యులకు తోచిన సాయం చేసి స్వామివారిని దర్శించుకుని స్వయంగా జలాభిషేకం చేసి అపురూపమైన అనుభూతికి లోనవుతున్నారు.
హాలాహలమే పా.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మాచమిహ పూర్వోక్తం విశేషనుష్ఠాయాం శుభ శ్రీ మహాన్ శ్రీమదహిజమనస్యాః గోత్రోద్భవస్యాః నామధేయస్యాః సహ కుటుంబానాం క్షేమ.
హరి ఓం. శివరామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ సర్వతో జయమంగళం.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్
పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచి కాక్షాయ నమః.
పుండరీకాక్షాయ
శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓ శంకర నమః శివార్పణం.
ఆ స్వామివారికి నమస్కారం చేసుకోండి, హారతి తీసుకోండి.
ఇలా అటు నుంచి
ఇటు నిల్చోండి స్వామి, ఇటు నిల్చోండి స్వామి, ఇట్లా నిల్చోండి, ఇట్లా నిల్చోండి, ఇట్లా
ఇట ఇట ఇక్కడ నిల్చోండి.
నమస్కారం.
బాట
ఇందులో గంగాజలం ఉంటుంది స్వామి. స్వామివారికి అభిషేకం చేసింది శుద్ధి చేసుకోవాలి. కుంకుమ కొంచెం ఇలా మీరు నాలుగు నమస్కారం చేసుకోండి.
హారతి నమస్కారం చేసుకోండి స్వామి. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమితి శతం దీర్ఘమాయుః.
శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతానుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
ఇట్లా లోపలికి
వాళ్ళు తీసుకెళ్తారమ్మా.
వీళ్ళు తీసుకెళ్తారు. అవి పక్క పెట్టండి అమ్మా.
అవి కింద పెట్టుకోండి స్వామి, ఆ కవర్ కింద పెట్టండి. టేబుల్, ఆ టేబుల్ కాడ పెట్టండి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. విశ్వో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళతయోసస్మరణాత్మక సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం గ్రస్తేషాం పరాభవాయేషాం దేవస్యాం హృదయార్థో జనార్దనః.
నమస్తేషాం పరభవాయేషాం దేవస్యాం హృదయార్థో జనార్దనః. ఇక్కడ కలశాలు ఉంటాయమ్మా, తీసుకోండి, ఇద్దరు తీసుకోండి. జలం ఉంచుకొని అభిషేకం చేయండి స్వామివారికి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తచ్చంద్ర యత్నస్వరద్భిः.
నమస్కారం చేసుకోండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇట్లా ఇట్లా జరగండి.
తలదాచి నమస్కారం చేసుకోండి స్వామివారికి. హర హర మహాదేవ శంభో శంకర శివార్పణం.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
స్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శివాయ నమః, మహేశ్వరాయ నమః, నమః శివేకరాయ నమః,
శంభవే నమః, పినాకినే నమః, చంద్రశేఖరాయ నమః, వాసుదేవాయ నమః, విరూపాక్షాయ నమః, శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామినే నమో నమః.
ఆనందాయ నమః. దేవతా పుష్పాన్ని సమర్పయామి.
నానావిధ పుష్పపూజాం సమర్పయామి. ఇక్కడ హారం తీసుకోండి స్వామి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే
ప్రతిష్టతే శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అలా
ఇటే తిరగండి స్వామి, ఇటు జరగండి. ఇగో ఇక్కడ నిల్చోండి, ఇక్కడ ఇట్లా నిల్చోండి.
మీరు కూడా
మీరు కూడా ఇట్లా రండి అమ్మ.
తీసుకోండి. ఇందులో గంగాజలం ఉంటుందమ్మా, స్వామివారికి అభిషేకం చేసింది శుద్ధి చేసుకోవడానికి ఇందులో వాడుకోవాలి, శుద్ధి చేసుకోవడానికి.
స్వామి తీసుకొని ఇట్లా జరగండి.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇక్కడ కలశాలను వేస్తాను, జలం తీసుకొని స్వామివారికి అభిషేకం చేయండి. అందరూ.
మంగళ.
ఓం యోపాం పుష్పం వేద పైకి యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అపాం పుష్పం పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేదాయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యా ప్రణిర్యావరా పుష్పాయ చ పుష్పిణి బృహస్పతి ప్రజాస్తానో ముంచన్వం కన్వః.
ఓం భూర్భువస్వాం తస్యాద్రవైణ్యమద్భాదేవశ్రీభీతియోజనః జ్యోతియా శ్రీ సోమనాథ లింగేశ్వర స్వామినే నమః. నారాయణ నైవేద్యాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపదం సమర్పయామి.
అమృతాదానం సమర్పయామి, ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి,
హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయాన్ని సమర్పయామి. సాక్షామలతాంబూలాన్ని సమర్పయామి. శ్రీ మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
సమర్పయామి. పైకి స్వామి, పైకి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి స్వామి.
అమ్మ కొద్దిగా పైకి వచ్చి ఇక్కడ
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర. ఓం అపవిత్రః పవిత్రవా సర్వావస్థాంగతోపి వా తత్పరే పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచిః.
స్మరేత్ పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచిః.
శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతానుగ్రహ కరుణాక్షావీక్షణ ఫలసిద్ధిరస్తు.
వీక్షణఫలసిద్ధిరస్తు తదాస్తు. రండి స్వామి.
ఇక్కడ వచ్చి అక్కడ హారం వేసుకోండి స్వామి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి దీర్ఘమాయుః.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. వాటర్
ముందుకు రండి స్వామి.
ఇక్కడ నిల్చోండి, ఇక్కడ ఇట్లా అవతల నిల్చోండి అమ్మ. అమ్మ మీరు ఇటు వెనకకు రండి, కొద్దిగా వెనకకు జరగండి.
కెమెరా
జూమ్ చేసి
ఇందులో గంగాజలం ఉంటుంది స్వామి. స్వామివారి ప్రతిష్ఠ ఇందులో శుద్ధి చేసుకోవడానికి చేసుకోవడానికి వాడుకోవచ్చు.
కొంచెం
ముందుకు రండి
మీరు వెళ్ళండి.
తీసుకో.
ఫలం మనోరథఫలం సత్సంతాన సౌభాగ్యఫలం ఫలదానం తుభ్యమహం తం సతతే నమః.
నమస్కారం చేసుకుని తీసుకెళ్తారు.
స్వామివారికి మధ్య నమస్కారం చేసుకుని వాటిలో పెట్టేసి
కన్నబిడ్డలో గాని బతుకు పోరాటంలో అలసిపోయి పిడికొడి మెతుకుల కోసం పుట్టెడు కష్టాలు పడుతున్నారు. ఎండిపోయిన డొక్కలతో, ఎముకల గూడులాంటి దేహంతో, శరీరంలో సత్తువలేక, కనీసం నడవడానికి కూడా ఓపికలేక ఉన్నచోటనే కూలబడిపోతున్నారు. విధి చేసిన గాయంతో వీధుల పాలైన ఇటువంటి అభాగ్యుల బాధలను చులకనగా భావించక మీకు తోచిన సాయం చేయండి. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటే ఆ పుణ్యం ఊరికే పోదు. ఇటువంటి అభాగ్యుల కోసం కొంచెం సమయం కేటాయించి వారిని అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి తీసుకురండి. అన్నము, అల్పాహారము ఎంతో కొంత సాయం చేసి మహాశివుని అనుగ్రహానికి పాత్రులు కండి. సమాజానికి ఏదో విధంగా సాయపడాలనే సేవాభావం ఉన్న మీలాంటి మానవ మహాదేవుళ్లందరి తరపున పదమూడు సంవత్సరాల క్రితం అనాథలంటూ లేని సమాజమే లక్ష్యంగా అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రం నెలకొల్పబడింది. అనాథులకు సేవ చేయాలని ముందుకు వచ్చే మీలాంటి మానవ మహనీయుల ప్రోద్బలంతో ఈ ఆశ్రమంలో వేలాది మంది అనాథలు మునుపటి మనుషుల్లా మారి సంతోషంగా గడుపుతున్నారు. మీ కుటుంబంలోని శుభకార్యాలను, వర్ధంతి వేడుకలను ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకొని వారికి అన్నదానం చేస్తే మీరు చేసిన కార్యక్రమానికి సార్థకత చేకూరుతుంది. మనుషుల్లా మారి సంతోషంగా గడుపుతున్నారు. మీ కుటుంబంలోని శుభకార్యాలను, వర్ధంతి వేడుకలను ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకొని వారికి అన్నదానం చేస్తే మీరు చేసిన కార్యక్రమానికి సార్థకత చేకూరుతుంది. భాగ్యులకు స్నానపానాదులు చేయించి మనుషుల్లా మారి సంతోషంగా గడుపుతున్నారు. అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రం అనాథుల పాలిట అన్నపూర్ణలా వెలుగుతూ వందల మంది అనాథులకు ఆశ్రయాన్నిచ్చి వారిని అక్కున చేర్చుకుంది. ఈ పుణ్యప్రదేశంలో నిరంతరం నిర్విరామంగా అన్నదాన క్రతువు కొనసాగుతూనే ఉండడంతో స్వామి చెంత జీవిస్తున్న అభాగ్యులు మూడు పూటలా కడుపు నిండా తింటూ సంతోష జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆశ్రమ సిబ్బంది ఈ నిర్భాగ్యులకు స్నానపానాదులు చేయించి వేళకు అల్పాహారము, భోజనము అందిస్తూ, వేళకు మందులు ఇస్తూ ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో సొంతవారిలా సాకుతూ వారి మంచి చెడులు చూసుకుంటున్నారు. దయగల దాతలై ఈ అన్నార్తుల ఆకలి బాధలను అర్థం చేసుకున్న మానవ మహనీయులెందరో ఈ అన్నదాన మహాయజ్ఞంలో తమ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అభాగ్యుల ఆకలి తీర్చడంలో భాగంగా వీరి కోసం విరాళాల రూపంలో గాని లేదా బియ్యము, పప్పు, నూనె వంటి నిత్యావసర వస్తువులను అందించి ఈ అనాథలు నాణ్యమైన ఆహారాన్ని తినడానికి సహాయపడితే ఆ మహాశివుడు మీ జీవితాలను ఆనందమయం చేసి మీ లక్ష్యాలను చేరుకునేలా ఆశీర్వదిస్తాడు. ఆకలితో ఉన్నవాడి కడుపు నింపితే ఆ పుణ్యం ఊరికే పోదు. అంతకు రెట్టింపు ఫలితాన్ని ఆ శివయ్య మీకు అందిస్తాడు. తలుపులు, గుమ్మాలు అభాగ్యులు కనీస వసతులు లేక వాళ్లు పడుతున్న ఇబ్బందులను గమనించిన ఆశ్రమ వ్యవస్థాపకుడు Gattu shankar గారు వారి కోసం శాశ్వత వసతి భవనాన్ని నిర్మిస్తున్నారు. ఈ క్రమంలో రెండు వేల మంది అభాగ్యులు ఒకే చోట ఉండేలా ఐదంతస్తుల శాశ్వత వసతి భవన రూపకల్పన జరుగుతోంది. ప్రస్తుతం గదుల నిర్మాణం జరుగుతున్న ఈ వసతి భవనానికి అవసరమయ్యే కిటికీలు, తలుపులు, గుమ్మాలు, టైల్స్, విద్యుత్ పరికరాల వంటి నిర్మాణ సామగ్రిని అందిస్తే త్వరలోనే వారిని నూతన వసతి భవనంలోకి పంపినవారమవుతాము. పరమేశ్వరుడు కల్పించిన సంపదలో మీకు తోచిన సాయం ద్వారా గదుల నిర్మాణానికి స్వయంగా ముందుకు వస్తే మీ పేరుపై కట్టిన గది ముందు మీ పేరు శిలాఫలకంపై చెక్కించబడి ఈ రక్షణాలయ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నూతన వసతి భవనంలోకి మీరే వారిని స్వయంగా పంపించి ఆ మహాదేవుని పరిపూర్ణ కటాక్షాలు అందుకోండి. అభాగ్యుల బాగుకోసం పరితపించే మీలాంటి మానవీయ మూర్తులకు ఆ పరమేశ్వరుడు సదా తోడై ఉంటాడు. జై సేవాభారత్. రండి, సమాజానికి సేవ చేద్దాం అని నినదించి ఈ నిర్భాగ్యులకు ఉన్నంతలో సహాయ సహకారాలను అందిద్దాం. రండి.
అమ్మా నాన్న అనాథలా.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
ॐ नमः शिवाय. ॐ नमः शिवाय. ॐ नमः शिवाय. ॐ नमः शिवाय. ॐ नमः ॐ नमः शिवाय. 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 ॐ।